ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమంలో స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వచ్చాను. గ్రంథాలయ కార్యక్రమంలో భాగంగా మనం వెరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క సిద్ధమండలం the fifth dimension అనే పుస్తకం గురించి అనేక విశేషాలు తెలుసుకుంటూ, ఆ పుస్తకంలో మరి గత ఎపిసోడ్లో మనం మూడో తలంలో లక్షణాలు, నాలుగో తలపు లక్షణాలు అవి తెలుసుకుంటూ, మరి నాలుగో తలంలో మనకి ఎన్నో సైకిక్ బహుమతులు వస్తాయని, క్లియర్ ఆడియన్స్, క్లియర్ విజన్ ఇవన్నీ తెలుస్తాయని తెలుసుకున్నాము. అంటే దివ్య చక్షువు, దివ్య శ్రవణము ఇవన్నీ మనకు వస్తాయని తెలుసుకున్నాము. అలాగే ఇంకా ఎంతో ఎనర్జీస్ మరి గోడల నుంచి కూడా బయటికి వెళ్ళిపోవటము, లేకపోతే విద్యుత్ ఎంతో వేగంగా, విద్యుత్ అంత వేగంతో స్పేస్లో ప్రయాణం చేయటము, స్థలము సమయము గురించి పట్టకుండా ఉంటుందని, ఇలాంటి ఎన్నో విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇంకా ఇంకా ముందుకి నడుచుకుంటూ వెళ్తున్నాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మూడో పరిధిలో ఉన్నట్లుగా భౌతిక జీవితానికి కావాల్సిన మూలకాలు, ఖనిజాలు అన్నీ ఉంటాయి నాలుగో తలంలో కూడా. వీటితో పాటు ఈథర్ అనే ప్రపంచం కూడా ఈ యొక్క నాలుగో పరిధిలోకి యాడ్ అవుతుందన్నమాట. ప్రపంచంలోని శక్తులన్నీ శరీరంలో కేంద్రీకరించబడి ఉంటాయని మనం ముందే తెలుసుకున్నాం కదా. భౌతిక ప్రపంచంలో ఏదైతే ఉందో, విశ్వం నిండా ఏదైతే ఉందో, మన ఈ శరీరంలో కూడా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ రీయాక్టివేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఉనికిలో ఉన్న కిరణాలు అంటే వేవ్స్, రేసు ఇవంతా శరీరం ద్వారా కూడా ప్రసరించడం మొదలవుతూ ఉంటుంది. సో అందువలన 3, 4 పరిధుల పదార్థాలను నియంత్రించగలుగుతారు. ఇక అక్కడి నుంచి ఈ శరీరంతో వాటిని నియంత్రించగలుగుతారు. మీరు ఎగ్జాంపుల్గా చూడండి, ఒక బుద్ధిస్ట్ మాంక్స్ ప్రాక్టికల్స్ చేస్తారు. వారు ఒక వస్తువు మీద అలా కాన్సన్ట్రేషన్ చేస్తే ఆ వస్తువు అలా పైకి లేవటం, అలా వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా. సో ఎక్కడో ఉన్న విజన్ని చూడడానికి ఇక్కడ కూర్చుని ఆ విజన్ని చూడడం మనకి లోబ్సాంగ్ రాంపా గారి బుక్స్లో అవి తెలుస్తాయి. అలా ఎన్నో విశేషాలు వాళ్ళు ప్రాక్టికల్స్ చేశారంటే మైండ్ పవర్ని ఉపయోగించి ఎన్ని ప్రాక్టికల్స్ చేశారు, అవన్నీ మన శరీరంలో ఉన్న ఈ యొక్క విద్యుత్ తరంగాల ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతూ ఉంటాయి అన్నమాట. సో అయితే ఇవన్నీ ఉన్నత పౌనఃపున్యంలో ఉంటాయి, ఒక హయ్యర్ ఫ్రీక్వెన్సీలో ఉంటాయి ఇవి చెయ్యాలన్నా కూడా. చెప్పాలంటే super physical, super natural powers అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ నాలుగో పరి వేగంతో కాలం మరి స్థలంలోకి ప్రయాణిస్తాయి. సో వాళ్ళు ఆ సమయంలో నాలుగో పరిస్థితిలో ఉండి వాటిని ఆపరేట్ చేస్తున్నారు. సో అలాంటి చోట ఇవన్నీ జరుగుతాయి అని చెప్తున్నారు. ఈ భూగ్రహం అంతా ఒక జీవి అనుకుంటే, అంటే మొత్తం అంతా ఒక మనిషి అనుకోండి పోనీ, ఇందులో ఉన్న దేశాలన్నీ అవయవాలుగా అనుకుంటే, ఇదిగో ఇది అమెరికా, ఇదేమో పాకిస్తాను, ఇదేమో మరి ఇండియా, ఇట్లా మీరు మొత్తం అంతా అన్ని దేశాలు కలిపి ఈ శరీరం అనుకుంటే, సో ఈ దేశాలన్నీ ఒక కుటుంబంగా జీవిస్తాయి. అలాంటి భావన ఉందనుకోండి, నా కాలు వేరుగా చెయ్యి వేరుగా ఏమి జీవించదు కదా. అలాంటి భావన అనేది ఈ నాలుగో తలంలో తప్పకుండా వస్తుందని తెలియజేస్తున్నారు. జరిగే సంఘటనలన్నీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఇక రాబోయే కాలంలో కూడా ఎవరూ సెపరేట్ అవటానికి లేని పరిస్థితులు వస్తూ ఉంటాయి కాబట్టి అందరూ కలిసి ఉంటారు అనేది చెప్తున్నారు. మనుషులకు ఇవన్నీ తొందరగా ఇప్పుడు అర్థం కావు, ఇంకా పరిస్థితులు రాలేదు కాబట్టి అదేదో చందమామ కథలా ఉంటుంది. కానీ కారణం ఏంటంటే పాత అలవాట్లకు, పాత ఆలోచనలకు బందీగా ఉండటం వల్ల ఇవన్నీ కొత్త వాటిని స్వీకరించటంలో రెడీగా ఉండరు. తాను కట్టుకున్న గోడలకు ఇంకా బలం చేకూరేటట్లు చేసుకుంటూ ఉంటాడు. నో నో నో, ఇలాంటివన్నీ ఇల్యూషన్ నేను వినను కనను అని చెప్పేసి కావాలని వాటి వైపుకి అసలు వినటానికి కూడా ఇష్టపడడు అనమాట. సో జాతీయ భావం, మతం మీద నమ్మకం, కుటుంబం మీద మమకారం వేరుపరిచే విధానాలకు బందీగా మారుతూ గుడ్డిగా ఆ గుంటలోనే ఉండిపోవాలని అనుకుంటూ ఉంటాడు. అంటే ఈ భూమండలం నాలుగో తలంలోకి వచ్చినా, ఐదో తలంలోకి చేరుకున్న భూమి మీద ఉన్న మనుషుల వల్ల కొంతమంది ఆ స్థితులకు ఎదుగుతూ ఉంటారు. కానీ ఇంకా ఎక్కువ మంది ప్రస్తుతానికి మూడో తలంలోనే జీవిస్తూ ఉన్నారనమాట. వీళ్ళందరినీ కూడా ఎదగటానికి సహాయం చేయటంలోనే మనమందరం ధ్యానము, మన స్వాధ్యాయం ఇవన్నీ తెలియచేస్తూ వారిని ముందుకు తీసుకెళ్ళడానికి మనం చేస్తున్న ప్రయత్నమే. అలా ప్రయత్నం చేసిన వాళ్ళందరి కారణంగానే మనం కూడా అసలు అట్లీస్ట్ ఈ జ్ఞానాన్ని వినటానికి, చదవటానికి, సాధన చేయటానికి ఉత్సాహం చూపిస్తున్నాం. లేదంటే మనం కూడా అక్కడే ఉండేవాళ్ళం. అలాగే మనలాగే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మనం తెలుసుకున్న వాళ్ళం వాళ్ళకి తెలియచేయాలనుకుంటున్నాం అనమాట. సో ఏకత్వం వైపు అడుగులు వేయలేకపోతున్నారు వాళ్ళు. కానీ మనుషులకు స్వేచ్ఛను పొందమని, అందరూ భూమి ఆకాశాలు తమగా భావించాలని, ప్రేమను, ఏకత్వాన్ని, రేడియేషన్ని అన్నిటినీ అర్థం చేసుకోవాలనేది ఈ నాలుగో తలం మనకి బోధిస్తోందట. సో అక్కడ మూడో తలం ఏమి బోధించింది? వేర్పాటువాదాన్ని, మెటీరియలిజాన్ని బోధించింది. నాలుగో తలం ఏం నేర్పిస్తుంది? ఈ భూమి ఆకాశాలంతా నీదే నాయనా, ఈ ప్రపంచ దేశాలన్నీ నీవే, ఎవ్వరూ వేరుగా లేరు, నువ్వు ఏకత్వంలోకి రా అని తెలియజేస్తుందట నాలుగో పరిధి. ఇక ఐదో పరిధి అనే అంశంలోకి వస్తున్నాం. ఐదో పరిధి అంటే ఏమిటి? సృజనాత్మకమైన ధ్యానం, అంటే క్రియేటివ్ మెడిటేషన్ అట్లా అంటున్నారనమాట. అంటే ఇక్కడి నుంచి కూర్చుని ధ్యానమే కాకుండా ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చని తెలియచేయడానికి హై హెడ్డింగ్ పెట్టారు మేడం. ఇప్పటి వరకు చెప్పిన నాలుగు పరిధులకు కూడా ఒక అడ్డంకులు ఉన్నాయి, ఒక లిమిటేషన్స్ ఉన్నాయి, అడ్డుగోడలు ఉన్నాయి. కానీ ఐదో పరిధికి ఎలాంటి అడ్డుగోడలు ఉండవట, లిమిటేషన్స్ ఉండవట. భౌతిక నిర్మాణాల వెనుక ఉన్న చిత్రాన్ని చూస్తే పరస్పర సంబంధం లేని పరిస్థితులే కనిపిస్తూ ఉంటాయి. భౌతిక నిర్మాణాలు ఎలా జరుగుతుందో దానికి క్లూ అంటూ నాలుగో పరిధిలో చూపించలేం. కానీ ఐదో పరిధిలో దానికి రూపం ఉంటుంది, దాంట్లో ఎంతో అద్భుతాలు జరుగుతాయి. ఇంతవరకు ఈ క్రియేషన్ ఎలా జరిగింది? ఒక లైన్తో మొదలయ్యి, మనం రాసుకుని పేపర్లో చూసుకున్నాం కదండి, ఒక లైన్తో మొదలయ్యి ఒక ప్లస్సో లేకపోతే ఒక స్క్వేరో ఒక త్రిభుజమో జరిగి మెల్లగా ఈ క్రాస్ నుంచి ఒక సృష్టి జరుగుతూ ఇలా ఏదో జరుగుతూ మరి ఎన్నో లోతులకి ఎత్తులకి ఇలాంటి అన్ని జరుగుతూ అనేక నక్షత్ర మండలాల నుంచి, సూర్యగోళాల నుంచి, అనేక సృష్టి జరిగి ఎన్నో గోళాలు, గ్రహాలు మరి ఏర్పడినాయి అని తెలుసుకున్నాం కదండి. సో అదే ఇక్కడ చెప్తున్నారనమాట. ఒక లైన్తో మొదలయ్యి ఆ లైన్ క్రాస్గా మరి త్రిభుజాలుగా, క్యూబులుగా, వర్తులాకారాలుగా ఇవంతా మారి ఒక రేడియేషన్ క్రియేట్ అయ్యింది. ఈ వివిధ రకాల బలాలు, గీతలు, కోణాలు కూడా ఒకదానితో ఒకటి కలుస్తూ ఖండించుకుంటూ మన చుట్టూ ఒక దివ్యమైన వాతావరణాన్ని సృష్టించాయి. మన చుట్టూతా ఉన్న బలాలు, అలలు, కదలికలు నిరంతరమైన చర్యలతో అవి ఎప్పుడూ ఇలా ఇలా వెళుతూ ఒకదానికొకటి క్రాస్ అవుతూ ఒక వైబ్రేషన్ని క్రియేట్ చేస్తూ ఉంటాయట. సో దీని కారణంగానే ఈ ఐదో తలం అనేది క్రియేషన్ జరిగింది అని తెలియచేస్తున్నారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్తున్నారంటే, మీరు అబ్జర్వ్ చేయండి, ఈ సృష్టిలో ఇంత అందమైన పువ్వులను ఎవరు సృష్టించారు, ఇంత అందమైన జలపాతాలను ఎవరు క్రియేట్ చేశారు, లేకపోతే ఇంత అద్భుతంగా భూమి లోపల ఇంత అద్భుతమైన క్రిస్టల్స్ ఎలా క్రియేట్ అయినాయి, ఇలాంటివన్నీ ఆలోచిస్తే, కాస్త మైండ్ పెట్టి ఆలోచిస్తే ఇలా ప్రతి దానిలో ఉన్న చర్య ప్రతిచర్యల కారణంగానే ఒక్కొక్క అద్భుతమైన సృష్టి జరిగింది అని తెలియచేస్తున్నారు. ఈ చిత్రాన్ని సరిగ్గా చూడాలంటే మనం ఒక విషయం తెలుసుకోవాలి. చాలా ట్రిలియన్ నక్షత్రాలు, ఏంటంటే లక్షలు, కోట్లు, ట్రిలియన్స్ అట్లా నక్షత్రాలు, నక్షత్ర కూటములు, ఒక నక్షత్రం రెండు నక్షత్రం కాదు, అనేక నక్షత్రాల సమూహాలు, మరి సూర్య కుటుంబాలు, ఎన్నో సూర్య కుటుంబాలు, ఒకటి రెండు సూర్య, మనది ఒక్క సూర్య కుటుంబం, మనది ఒక నక్షత్ర మండలం, అలా ఎన్నో మిల్కీ వే గెలాక్సీస్, ఇవన్నీ కూడా ఎప్పుడూ కదులుతూ మరి రొటేట్ అవుతూ ఒకదానితో ఒకటి కిరణ సంయోగం జరుగుతూ ఉంటుంది కదా. ఏ నక్షత్ర సముదాయానికి ఇవి తాకినా కూడా తిరిగి మళ్ళీ రేడియేట్ అవుతూ ఉంటాయి. స్పష్టంగా వినండి ఇక్కడ. సో ఒక్కొక్క రకమైన కిరణం ఒక్కొక్క రకమైన మిశ్రమంతో ఉంటుంది. ఈ రెండు కలిసినప్పుడు మరొక మిశ్రమం యాక్టివేట్ అవుతుంది. ఏ రెండు కిరణాలు కూడా ఒకతో అంతో ఒకటి కలిసినా వీటికన్నా తేడాగానే ఉండే ఇంకో రసాయనిక చర్య జరుగుతుంది. మరి ఉత్పత్తి అవుతుంది కొత్త వ్యక్తి, అంటే కొత్త విషయం అక్కడ ఉత్పత్తి అవుతుంది. ఈ ఉత్పత్తి అయిన దాని లక్షణం మళ్ళీ ఈ రెండిటికి సంబంధం కాకుండా ఇంకొక కొత్త రకంగా క్రియేట్ అవుతుంది. అంటే ఇదే కాకుండా తిరుగుతున్న ప్రతి నక్షత్రం కూడా వర్తులాకారంగా కట్ అవుతూ ఇలా ఇలా తిరుగుతూ ఇలా ఇలా ఇవి తిరుగుతూ వచ్చినప్పుడు ఇవి కట్ అయినప్పుడల్లా ఒక కొత్త క్రియేషన్ జరిగింది. సో రేణువులు, పరమాణువులు పరిధి నుంచి బయటకు వచ్చి భౌతిక ప్రపంచం ఏర్పడడానికి కారణమయ్యాయి. మరి వీటిలో అయాన్లు, ఎలక్ట్రాన్లు, ఎల్బి అంటే బీటా గామా రేణువులు, ఇలాంటివన్నీ బరువుతో కూడిన ఈ బ్రహ్మాండాన్ని సృష్టించాయి.
దాంట్లో మరొక స్పెషల్ ఉన్న రేణువులు ఏంటంటే నృత్య రేణువులు అంటారంట, డాన్సింగ్ పార్టికల్స్ అంటారట. ఈ నృత్య రేణువులు నక్షత్రానికి నక్షత్రానికి మధ్యలో, చంద్రుడికి నక్షత్రానికి మధ్యలో, సూర్యుడికి మనిషికి మధ్యలో ఇలా అనేక చోట్ల వచ్చినప్పుడల్లా అక్కడ మరొక క్రియేషన్ జరుగుతూ ఉంది. ఈ నృత్య రేణువుల ద్వారా అభివృద్ధి, పరివర్తనం అనే నృత్యం జరుగుతూ ఉంటుంది. చెప్పలేని డిజైన్లలో ఈ భౌతికత ఏర్పడుతుంది. ఈ డాన్సింగ్ పార్టికల్స్ని వాటిని అన్నిటిని ఒక రూపం చూసే మనకి నటరాజమూర్తి అనో లేకపోతే ఇవన్నీ మనకి తెలియచేసిన దానికి కూడా సైన్స్ పరంగా కూడా ఒక సీక్వెన్స్లో చెప్తారు. మన పిల్లల్ని తెలుసుకుంటే మీరు పూజ చేసే ఈ దేవుడు ఇది అని సైన్స్ పరంగా కూడా ప్రూవ్ చేసి చూపిస్తామన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనకి తెలుసు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అన్నీ ఇవి జరుగుతున్నాయి కానీ మనకి కంటికి చాలా కనపడిన ఉన్నాయంట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్తున్నారు, ఇప్పుడు మంచు కురిసిన సమయంలో ఆ యొక్క విండో గ్లాస్ మీద మొదటగా మనకి ఏం కనిపించదు. ఆ సూర్యకిరణాలు పడినప్పుడు అక్కడ కొన్ని షేప్స్ క్రియేట్ అవటం అవుతుంది. ఒక అద్భుతమైన నక్షత్రం లాగానో, ఒక మొక్క లాగానో, ఒక చెట్టు లాగానో అవి క్రియేట్ అవుతున్నాయి. అవి ఎలా క్రియేట్ అవుతున్నాయి అంటే అక్కడ ఆల్రెడీ ఆ ఈథర్లో అవి ఉన్నాయి, అక్కడ ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నాయి, ప్రతిదీ రెడీగానే ఉంది, ఆల్రెడీ క్రియేట్ అయింది. కానీ మన భౌతిక కళ్ళకు కనిపించట్లేదు అంతే. అట్లాగే ఈ ఫిఫ్త్ డైమెన్షన్ అనే ఎనర్జీస్, నాలెడ్జ్ కూడా ఆల్రెడీ క్రియేట్ అయ్యింది, ఇంకా మనకి అవి కనుగొనే అంత శక్తి రాలేదంతే. సో నాలుగో పరిధిలో రేడియేషన్ అనేది ఉంటుంది, దానికి ఆకారం ఉండదు. అయితే ఒకేసారి అన్ని దిశల్లో కదలటం అనేది ఈ లక్షణానికి ఐదో పరిధికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. సో ఇక్కడేమో నాలుగో పరిధిలో అన్నీ ఉన్నా కనపడట్లేదంట. ఇంకా ఐదో పరిధికి వచ్చేసరికి ఇది పూర్తిగా ఘన పదార్థంగా మారుతుంది. ఇది మందంగా, స్థిరంగా ఒకదానితోటి ప్రపంచం అంతా విస్తరించి ఉంటుంది. ఇలా విస్తరించి ఉన్నా కూడా దేనికది మళ్ళా సెపరేట్గా ఉంటుంది. ఒకదానిలో ఒకటి ఉన్నదన్న స్పృహ కూడా మనకు తెలీదు. అంటే మీరు ఒకసారి కొన్ని సినిమాలు చూడండి, డాక్టర్ స్ట్రేంజ్ అని ఇలాంటి వాళ్ళు ఇక్కడే ఇంట్లో ఉంటారు. వాళ్ళు ఇంకొక డైమెన్షన్కి వెళ్ళాలని కానీ ఇలా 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 అనగానే ఏదో నిప్పు రవ్వల్లా వచ్చి ఇమీడియట్గా ఒక డోర్లోంచి అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ చూస్తే ఈ డోర్ తీసి చూస్తే అక్కడేమో మంచు కొండలు అది ఉంటాయి. ఇక్కడ ఇంట్లోనే ఉన్నారు, ఇక్కడ వెళ్ళగానే ఒక మంచు కొండల్లోకి వెళ్ళిపోయారు, లేదంటే ఒక సముద్ర గర్భంలోకి వెళ్ళిపోవచ్చు. ఇలా అనేక డైమెన్షన్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు. అంటే అది ఆ స్థలంలో అక్కడే ఉందిట. అలా చెప్తే మనకి చందమామ కథల్లాగా సినిమా ఫిక్షన్ లాగా ఉంది, కానీ ఇది త్వరలో మన లోపల ఇవన్నీ యాక్టివేట్ అయినప్పుడు చూడగలం కూడా, దర్శించగలం కూడా, స్పర్శించగలం కూడా అని చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారనమాట వేరే మాస్టర్. ఇక ఎన్నో వేల మంది ఈ గోడల్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళని అవి ఇవి చూస్తే ఇవి దెయ్యాలు, భూతాలు ఇవి అనుకుని కొంతమంది గమనించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తాడాయో ఈ ఇంట్యూషనో ఏదో యాక్టివేషన్ ఉండటం వల్ల. కానీ అవి ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి అని చెప్తున్నారనమాట.
అలాగే సంగీతం లేదా ఏదైనా మాట్లాడిన పదం భూమి అంతా రేడియేట్ అవుతుంది. ఈ విషయం కూడా మనకి చాలా చెప్తున్నారు. రేడియేషన్ అంటే ఏదో మనకి హాస్పిటల్లో ఇచ్చే రేడియేషన్ కాదు ఫ్రెండ్స్. ఒక ఫ్రీక్వెన్సీ ఇలా క్రియేట్ అవుతూ ఉంటే దాని నుంచి వచ్చే తరంగాల యొక్క వేగం అనమాట. అవి మనకి తాకుతూ ఉంటాయి. అలా రేడియేట్ అవటం వల్ల భూమి అంతా కూడా నువ్వొక్కటి మాట ఇక్కడ మాట్లాడుతున్నావంటే వాటి తరంగాలు అంతటా ప్రవహిస్తూ ఉంటాయట. ఈ విడుదలైన పదాన్ని భూమి మీద గ్రహించగలిగే వారందరూ కూడా గ్రహిస్తారు. దాన్ని స్వీకరించే స్థితిలో ఉంటే అది నువ్వు కూడా గ్రహించగలవు. ఎవరు మాట్లాడినా సరే ప్రతి మాట్లాడిన పదము కూడా పక్షి కూతతో సహా అన్నీ బయటికి రేడియేట్ అవుతాయి. మీరు ఈ గదిలో కూర్చునే మాట్లాడుకున్నాం, ఎవరికి ఏమీ తెలియదు, పిల్లి కళ్ళు మూసుకుని తాగుతుంది అనుకుంటే ఎలా ఉంటుందో మీరు ఇంకా గమనించలేదు కాబట్టి మీకు తెలియలేదు. ఇక ఐడోఫోన్ అనే ఒక సాధనం గురించి చెప్తున్నారు. ఈ సాధనం శబ్దాలను బట్టి ఆకారాన్ని చూపిస్తుంది. శబ్దం వినిపించగానే ఒక ఆకారం వస్తుంది. మనకి ఇప్పటికే ఆల్రెడీ మన హార్ట్ బీట్ చేస్తే ఆ మిషన్లో ఇలా ఇలా ఏదో వస్తూ ఉంటుంది కదా. ఎలా వచ్చింది హార్ట్ బీట్ని అంటే అది ఒక రూపంలో ఇచ్చింది కదా. అలాంటి కెమెరాలు రాబోతాయి అన్నమాట. అసలైన ఆకారం అంటే ఏ ఆకారం శక్తితో నింపబడిందో ఆ ఆకారం వస్తుంది. ఇంకా చాలా విషయాలు కెమెరాల గురించి చాలా విషయాలు తెలియజేస్తారనమాట. అంటే డిజైన్ ముందు వస్తుంది, తర్వాత రేడియేషన్ అయిన తర్వాత దానికి ఒక ఘన పదార్థ రూపంలో వస్తుంది. నమూనా ప్రకంపన ఆరంభిస్తుంది. దీనిని బట్టి ఆకారంగా రావాల్సిన డిజైన్ నమూనాయే కాకుండా ప్రణాళిక, స్థలం ఐదో పరిధిలోనే నిర్ణయించబడతాయి. ఎక్కడ ఏది క్రియేట్ చేయాలో అన్నీ కూడా ముందుగానే మనం ఎలా అయితే ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నామో అక్కడ స్థలం వెతుక్కొని దానిలో ఏది క్రియేట్ చేస్తామో అలాగే ఫిఫ్త్ డైమెన్షన్లో కూడా అన్నీ అద్భుతంగా అమరుతూనే ఉన్నాయంట, మనం గమనిస్తులేదు. అందువల్ల నాలుగో పరిధి మైండ్కి పదార్థానికి మధ్యలో బంధంగా ఉంది. ఇక్కడ మన మైండ్ నాలుగో పరిధి స్థితికి ఎదగకపోవటం వల్ల వీటిని గమనించలేదు కాబట్టి అది బంధంగా ఉంది, అంటే ఒక బ్యారియర్గా ఉంది. ఇది వాహనంగా పనిచేస్తే డిజైన్ని, ఐడియాను కూడా మోసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ మైండ్ని మీరు వాహనంగా మార్చుకోగలిగితే ఈ యొక్క బ్యారియర్స్ అన్నీ కట్ అయిపోతాయి. చివరికి భౌతిక పదార్థం వాహనంగా మారుతుంది. మొదట్లో మన యొక్క మైండ్ ఒక వాహనంగా ఉపయోగపడితే తర్వాత స్థితికి ఎదిగేసరికి ఈ శరీరం కూడా ఒక వాహనంగా మారిపోతుంది. అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా వాయువేగంతో వెళ్ళిపోవటం, ఏ సమాచారాన్ని అందుకోవటం, దేన్నైనా చూడగలగటం అనేది భౌతిక శరీరంతో కూడా చెయ్యగలమట. సో 4, 5 పరిధులకు చెందిన శక్తిని, ఐడియాను మోస్తూ ఉంటుంది. అంటే ప్రస్తుతం వరకు ఐదో డైమెన్షన్ యొక్క జ్ఞానాన్ని మోసుకుని తిరుగుతూ ఉంటుందంట నాలుగో పరిధి అనేది. ఇది మనిషి యొక్క సూక్ష్మ శరీరానికి వాహనం.
ప్రస్తుతం నాలుగో తలం అనేది మన సూక్ష్మ శరీరం లాంటిది. మన సూక్ష్మ శరీరం మామూలుగా ఎవరైనా చూడగలరా? చూడలేరు. ధ్యానంలో ఎంతమంది దర్శనం చేశారు, వాళ్ళకి ఎలా సాధ్యమైంది, మనకి ఎలా సాధ్యం అవ్వలేదు? సైంటిఫిక్గా ప్రూఫ్ చేయమంటే చూపించగలరా? చూపించలేరు. అలాగే నాలుగో పరిధి వీటినన్నింటినీ ప్రూఫ్లు చూపించలేదు, కానీ వాటికున్న ఆ యొక్క దానిని దర్శించగలిగే స్థితి నాలుగో పరిధికి ఉంది. అయితే మానసిక తలానికి, మానసిక గోళానికి ఐదో పరిధి పోలికలు ఉన్నాయి. మన మనస్సుకి ఈ ఐదవ తలానికి ఒక పోలిక ఉందట. అదేంటయ్యా అంటే కిరణాలకి రేడియేషన్స్కి రంగులు ఉన్నాయి. మనకి తెలుసు, అబ్జర్వ్ చేయగలిగితే వాటిలో ఉన్న కలర్స్ కూడా మామూలు కంటికి కూడా కొన్నిసార్లు కనిపిస్తాయి కదా. మన ఊహాశక్తి పురికొల్పి అద్భుతమైన అందాన్ని, మరి క్లిష్టమైన జీవితాన్ని ఇంతవరకు మనం సరిగా చూడలేదు కాబట్టి ఇప్పుడు అబ్జర్వ్ చేసే స్థితిలో నువ్వు అబ్జర్వ్ చేయగలిగితే, మనసు పెడితే వాటి నుంచి నువ్వు వాటిలోని కలర్స్ని, లక్షణాలని అన్నిటిని గుర్తించగలవు. మన జీవితాన్ని నిర్ణయించే డిజైన్స్, నమూనాలు ప్రతి చోట కనిపించని ప్రపంచంలో వేలాడుతున్నాయి. సో ఈథర్ అనేది ఒకటి ఉంటుందని తెలియచేసుకున్నాం కదా. ఈథర్లో మనం ఎప్పుడో మాట్లాడిన మాటలు, మనం ఎప్పుడో చేసిన చేతలు అవన్నీ కూడా అక్కడే రికార్డ్ అయ్యి ఉంటాయంటండి. మనకంతే ఆకాశిక్ రికార్డ్ అంటాం కదా, దాంట్లో అన్ని రికార్డ్ అయ్యి ఉన్నాయని వింటున్నాం కదా. అలానే ప్రతి దేశంలోనూ ప్రతి రాజ్యంలోనూ ఎప్పుడో జరిగిపోయిన యుద్ధాలు, ఎప్పుడో జరిగిన పూజలు, ఎప్పుడో నిర్మించిన కట్టడాలు, వీటికి సంబంధించిన నమూనాలన్నీ కూడా ఈథర్లో రికార్డెడ్గా ఉంటాయి. మనం ఈథర్ని దర్శించగలిగే శక్తి ఉంటే ఇవన్నీ దర్శించవచ్చు అంటారు. మరి మేడం బ్లావట్స్కీ పేరు వింటే ఆవిడ మరి ఒక 100 సంవత్సరాల క్రితమై ఉండొచ్చు ఆవిడ దర్శించింది. అప్పట్లోనే ఎక్కడికి వెళ్ళినా అక్కడున్న వాటిని ఆవిడ స్పర్శించగలిగేది, దర్శించగలిగేది, చెప్పగలిగేది వాటి గురించి. అంతేకాకుండా మన చేత దర్శింప చేయగలిగేవారు కూడా ఆవిడ. సో చిన్న పిల్లల ఆటలా ఉండేది. అందరూ ఆమె దగ్గర వెళ్తే ఏదో చేస్తున్నారు అనుకున్నా తప్ప ఆ స్థితులకి నేను ఎలా ఎదగాలి అని అనుకున్న వాళ్ళైతే మాత్రం అద్భుతంగా ఇప్పటికీ ఎదిగి ఉన్నారు, అందులో అనుమానమే లేదు. అంటే కొన్ని వందల సంవత్సరాల ముందు నుంచే ఈ యొక్క నాలెడ్జ్ రాబోతుంది, రెడీ అవ్వండి, ఈ జ్ఞానాన్ని ఇవ్వండి అని చెప్పి ఇలాంటి వాళ్ళందరినీ తయారు చేసి భూమండలం మీదకి పంపించడం జరిగింది మాస్టర్స్. అందుకే వాళ్ళందరూ ఈ ముందుగానే ఈ జ్ఞానాన్ని మనందరి కోసం రెడీ చేసి పంపించి ఉంచారు. సో ఇది కూడా ఫిఫ్త్ డైమెన్షన్లో ఒక భాగమే. సో అలా ఈ యొక్క ఫిఫ్త్ డైమెన్షన్, ఫోర్త్ డైమెన్షన్ అనే నాలెడ్జ్ అనేది కొన్ని సంవత్సరాల క్రితమే పూర్తిగా రహస్యమైన ప్రశ్నగా మిగిలినా కూడా దీనిని ఈరోజు వివరించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. వైబ్రేషన్స్ అనే కోణంలో ఆలోచించి దీనికి వివరణ ఇవ్వవచ్చు. ఎప్పుడో 50 ఏళ్ల క్రితమే ఈవిడ ఇంత క్లియర్గా చెప్పారనమాట.
అంటే రోగమైనా లేక అనారోగ్యమైన వైబ్రేషన్స్ లేక రిథమ్స్ ఉండే తేడాను బట్టే వస్తుందని గ్రహించాలి. ఇక్కడ ఎంతో అద్భుతమైన ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు మనకి. తర్వాత మళ్ళా వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. శరీరంలో ఒక ప్రదేశంలో రిథమ్స్ అనే వైబ్రేషన్స్ ఆపేసినట్లయితే ఒకానొక కొత్త వైబ్రేషన్ అక్కడ పంపించగలుగుతాం. అంటే పాత పంపించేసి కొత్త దాన్ని అక్కడ ఇన్పుట్ చేయొచ్చు అనమాట. దానికోసం ఆ ప్రదేశంలో ప్రోటాన్లు మరియు ఎలక్ట్రాన్లు తేడాగా అమరుతాయి, ఇదివరకున్న అమరిక కాకుండా. అంటే చూడండి, ధ్యానం చేస్తూనే మనం కొన్ని సంకల్పాలు పెట్టుకుంటాం. మన కణాలలో అన్నెసరీగా, అన్వాంటెడ్గా, మన ఆత్మకు అడ్డుగా, ఆత్మ ఎదుగుదలకు అడ్డుగా ఉండే వాటిని అన్నింటినీ రిలీజ్ చేసేస్తున్నామని ఇలాంటి సంకల్పాలు చేసినాక మరి అక్కడ స్పేస్ అనేది ఏర్పడుతుంది, ఒక శూన్యం అనేది ఏర్పడుతుంది. అప్పుడు మరి కొత్త నాలెడ్జ్ని స్వీకరించడానికి మనం ఖాళీ కప్పులు రెడీగా పెట్టుకుని ఉంచుకున్నట్టు అయ్యి, ఇంకా విశ్వం నుండి వస్తున్న ఎనర్జీస్ని మన యొక్క రేస్ ద్వారా, ఏది రెయిన్బో ఎనర్జీస్ని క్రియేట్ చేసుకుంటే ఆ రేస్ ద్వారా యూనివర్స్లో ఉన్న నాలెడ్జ్ని రిసీవ్ చేసుకుంటాం అన్నాం కదా, అలాగే మన లోపల ఇదంతా జరుగుతుంది. అందువలన అక్కడ వేరే నమూనా తయారవుతూ ఉంటుంది. నమూనాని బట్టి వేరే రకమైన కణజాలం అంటే టిష్యూస్ లేదా పదార్థాలు ఆ ప్రదేశంలో తయారవుతూ ఉంటాయి. ఈ ఫలితాలనే ఎలక్ట్రిక్ సాధనాల ద్వారా కూడా ప్రూవ్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకా ఇంతకుముందు మనకి వచ్చిన ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ అని, మరి అల్ట్రా వైలెట్ ల్యాంప్స్ అని, ఎక్స్రే కిరణాలని, రేడియం రేడియేషన్స్ అని, ఇవన్నీ కనిపెట్టడానికి కూడా ఇలాంటి డైమెన్షన్స్ యొక్క నాలెడ్జ్ ద్వారానే జరిగింది అని చెప్తున్నారనమాట. సూర్యరశ్మి అంటే సన్షైన్ ల్యాంప్ అని, ఇలాంటివన్నీ కూడా మానవ నిర్మాణాలే, మీరు కాదనటానికి కూడా లేదు. అంటే ఆవిడ చెప్పిన 50 ఏళ్ళ క్రితం తర్వాత ఇంకా అద్భుతమైన అభివృద్ధి మనకి టెక్నాలజీ రూపంలో కూడా వచ్చేసింది కదా. ఈ సహజత్వాన్ని తీసుకుంటూనే వాళ్ళు సహజంగానే వీటినన్నింటినీ క్రియేట్ చేశారు. కానీ ఇవంతా వచ్చిన రేడియేషన్ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే ఫిఫ్త్ డైమెన్షన్ నాలెడ్జ్ కారణంగా ఇదంతా క్రియేట్ చేయబడింది. ఎందుకంటే భౌతికంగానే క్రియేట్ చేయబడతాయని తెలియచేశారు కదా. ఇప్పుడు నూతనంగా వస్తున్న విద్యుత్ సాధనాలు తక్కువ తరంగ దైర్ఘ్యం అంటే వేవ్ లెంత్ మరి ఎక్కువ పౌనఃపున్యాన్ని, ఎక్కువ ఫ్రీక్వెన్సీని కలిగి పనిచేస్తున్నాయి. అందువలన చాలా చాలా సున్నితంగా ఉండే వైబ్రేషన్స్లో ఏమాత్రం తేడా కూడా మీకు తెలియకుండానే అన్నీ అమరిపోతున్నాయి అంటారు. అంటే ఏది పాతది వెళ్ళిపోయిందో ఏది కొత్తది వచ్చిందో గ్రహించే లోపలనే ఇంత మార్పులు జరిగిపోతూ ఉన్నాయి. చూడండి, మన చిన్నప్పుడు ఒక టెలిఫోన్ రావటం అంటేనే ఎక్కడో ఇంట్లో ఉండేది. అలాంటిది ఒక్క 20 సంవత్సరాల్లో ప్రతి ఒక్క చిన్న పిల్లాడికి కూడా సెల్ ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో తెలుసు. ఒక టచ్ ఫోను, ఒక ఐప్యాడ్ కూడా వాడుకుంటున్నారు. అదే ఆ టెలిఫోను రాకముందు మరి బామ్మగారికి ఇలాంటి ఒక నాలెడ్జ్ రాబోతుంది, రాబోయే 50 సంవత్సరాల్లో మరి మా దగ్గర మన దగ్గర కంప్యూటర్లు ఉంటాయి, లేకపోతే ల్యాప్టాప్లు ఉంటాయి, లేకపోతే ఐప్యాడ్స్ ఉంటాయి, సెల్ ఫోన్స్ ఉన్నాయంటే బామ్మ పర్వాలేదు కాశీ మజిలీ కథ బాగానే ఉందని కొట్టి పడేసినట్టే మనం ఇప్పుడు ఈరోజు వింటున్న ఈ నాలెడ్జ్ కూడా మామూలు వాళ్ళకి తెలియచేస్తే వాళ్ళు కూడా అదే అంటారు. ఎందుకంటే కొత్త వస్తోంది అనేది జ్ఞానం తెలియక లేదు, కానీ అదే బామ్మ బ్రతికుంటే ఇప్పుడు అన్నీ చూసే ఉంటారు కదా. అలాగే మనం కూడా అనమాట, ఎప్పుడు పాతది వెళ్ళిపోయిందో ఎప్పుడు కొత్తది వచ్చిందో కూడా తెలియకుండానే రెండు మెర్జ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి వాటిని మనం గ్రహించలేదు. కానీ రాబోయే కాలంలో అన్ని అద్భుతాలు జరుగుతాయని తెలియజేస్తున్నారనమాట. సో ఎంత ఉత్సాహంగా ఉంది కదా, రాబోయే కాలం ఎలా ఉంటుందో అవన్నీ తెలుసుకుందాం వచ్చే ఎపిసోడ్లో. మరి సమయం అయింది కాబట్టి వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు మిత్రులారా. Thank you.